అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయము, nandigama, నెహ్రూ నగర్. మీ యొక్క జీవితంలో ఎన్నో రకాల ఆటుపోటులు చూస్తూ జీవితము సజావుగా సాగపోవడం లాంటిది గమనిస్తున్నారా? అయితే ఒకసారి మీ జాతక పరిశీలన చేపించుకోవడం ఉత్తమము. పంతొమ్మిది వందల తొంభై ఐదు లేదా పంతొమ్మిది వందల తొంభై ఈ ప్రాంతంలో పుట్టిన వారికి జాతకము చెప్పించుకోవడానికి వారి యొక్క పుట్టినరోజు వివరములు సరిగా లేకపోవచ్చు. అట్టివారు మీ యొక్క పేరు బలము ప్రకారము కూడా జాతకము చెప్పించుకోవచ్చు. తొంభై ఐదు తర్వాత కానీ తొంభై ఐదు ముందు కానీ పుట్టిన వారికి పూర్తి స్థాయిలో జాతకము చెప్పించుకోవడానికి వారి యొక్క పుట్టినరోజు వివరములు ఉంటే సంతోషము, దాంట్లో ఎటువంటి సమస్య లేదు. కొందరు మాకు ఫోన్ చేయడము, పుట్టినరోజు వివరము లేవు అని చెప్పడము, సరే పుట్టినరోజు వివరములు లేకున్నచో పేరు బలము ప్రకారము జాతకము చెబుతాము అని చెప్పడము, జాతకము వారు చెప్పించుకోవడము, వారు ఇప్పుడు సంతోషంగా ఉండడం కూడా జరుగుతున్నది. కాబట్టి పుట్టినరోజు వివరము లేవు అనుకున్న వారు ఎటువంటి ఆలోచన లేకుండా మీ యొక్క పేరు బల ప్రకారము కూడా జాతకం చెప్పించుకోవచ్చు. కొందరు అంటే వందలో తొంభై ఎనిమిది శాతం మంది ఎన్నో కష్ట నష్టములు చూసి వారి అభివృద్ధిలోకి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ మిగిలిన రెండు శాతం వ్యక్తులు వారి జీవితంలో అనేక రకాల ఆటుపోట్లు చూస్తూనే ఉంటారు. ఎంత ప్రయత్నించినా కూడా ధన రూపేణా, వస్తు రూపేణా, వాహన రూపేణా ఏ రకమైనటువంటి వృత్తి విద్యలో ఉన్నప్పటికీ కూడా వ్యాపారంలో ఉన్న వారికి అనుకూలమైనటువంటి వాతావరణం లేక చాలా ఇబ్బందులు పాలు చూస్తూ ఉన్నారు. కాబట్టి అట్టివారు ఎవరైనా జీవితంలో అనేక రకముల ఆటుపోట్లు ఎదురవుతున్నాయి అనుకున్న వారు జాతక పరిశీలన చేపించుకోవడం ఉత్తమము. nandigama nandigama చుట్టుప్రక్కల ఉన్నటువంటి ప్రజలు నేరుగా మా ఆఫీస్కు వచ్చి మమ్మల్ని కలుసుకొని జాతకము చెప్పించుకోవచ్చు. లేదా nandigama నుండి దూర ప్రాంతాల్లో ఉన్నవారు ఫోన్ ద్వారా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. మా యొక్క mobile number nine four nine four nine six two one nine two ఈ నంబర్ సంప్రదించి జాతక పరంగా ఏ సమస్య ఉన్నా పరిష్కార మార్గం పొందండి.